యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాము. యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనుల శత్రువుని దేశములో నుండి తిరిగి వచ్చెదరు. ఇది యెహోవా వాక్కు. రాబోవు కాలమందు నీకు మేలు కలుగును నమ్మిక ఉన్నది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ప్రవచనాత్మకమైన వాగ్దానము. ప్రతి తల్లిదండ్రి ఎవరైతే వారి బిడ్డల కొరకు కన్నీరు కారుస్తున్నారో, ఎవరైతే మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని, ఎవరైతే మీ బిడ్డలున్న బంధకాలలో నుంచి విడిపింపబడాలని ఏడుస్తూ, బాధపడుతూ, దుఃఖిస్తూ ఉన్నారో, ఏ సహాయము లేదు, మేమేమీ చేయలేము, మేము ఏ రీతిగా మా పిల్లల్ని రక్షించుకోగలము అని కన్నీళ్లు విడుస్తున్న ప్రతి తల్లిదండ్రితో దేవుడి ఉదయకాలమున మాట్లాడుతుంటున్నాడు. నీ యొక్క నిరీక్షణను కోల్పోకుండా నీవు నమ్మిన నీ దేవుడు ఆయన మాట ద్వారా నీకు ఈ ఉదయకాలమున ధైర్యపరుస్తున్నాడు. ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడిచుట మానుము అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రాహేలు తన బిడ్డల కొరకు ఏడ్చినట్టుగా మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. ఒకసారి రెండుసారి కాదు, కానీ మూడు సార్లు ఆమె కన్నీళ్లు విడుస్తూ ఏడుస్తూ ఉంది ఆమె బిడ్డల కొరకు. అదే రీతిగా ఉదయకాలమున ఎంతమంది అయితే తల్లిదండ్రులు, ఎంతమంది అయితే అవ్వాతాతలు మీ పిల్లల కొరకు కన్నీరు విడిచి ఏడుస్తూ ఉన్నారో, ఇదిగో మీ యొక్క క్రియ సఫలమైంది, నీవు బహుమతిని పొందుకోబోతున్నావు, నీ పిల్లలు తిరిగి మీ దగ్గరికి రాబోతున్నారు. హల్లెలూయా. ఈ రోజుకు కూడా మనం చరిత్రలో చూసినట్టయితే రాహేలు యొక్క సమాధి ఉంది. రాహేలు యాకోబు యొక్క భార్య. ఆమె యొక్క సమాధిని యూదులు వెళ్ళి దర్శిస్తూ ఉంటారు. ఆ యొక్క సమాధి మరి ప్రతి తల్లి బిడ్డను వేరు చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. దానికి ఒక పేరు పెట్టబడింది, దానిని రామా అంటారు. అనగా అక్కడ నుంచి పిల్లలను బలవంతముగా తల్లి దగ్గర నుంచి వేరు చేసి తీసుకొని వెళ్ళారని అర్థం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రాహేలు తన పిల్లల కొరకు ఏడుస్తూ ఉంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో రాజుల గ్రంథం 24 అధ్యాయములో కూడా బబులోను రాజైన నెబుకద్నెజరు ఆయన సైన్యముని పంపించి యెరూషలేముకు అక్కడ ఉన్న మంచి తెలివి గల వారిని, బలము గల వారిని, దేవుని బిడ్డల అనేకులను అక్కడ నుంచి బందీలుగా తీసుకొని వెళ్ళారు. ఎందుకో తెలుసా? నెబుకద్నెజరు ఒక రాజ్యమును కట్టడానికి, ఆ రాజ్యములో జ్ఞానవంతులు బలవంతులు ఉండాలని చెప్పి ఆయన కాలంలో అనేకులైన దేవుని బిడ్డలను చెరలోనికి తీసుకొని పోయారు. ఎందుకో తెలుసా? ఆయన రాజ్యమును, ఆయన యొక్క బలమును, ఆయన సమస్తాన్ని బాగు చేసుకోవడానికి, ఆయన సొంత సైన్యముగా అనేకులను మార్చుకోవాలని ఆయన ఇశ్రాయేలీయులను ఆ యొక్క ప్రాంతానికి తీసుకొని వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు రామాలో అంగలార్పు, రాహేలు యొక్క ఏడ్పు వినబడి ఉంది. ఎందుకో? వారి పిల్లల కొరకు, బంధింపబడిన ఆ బిడ్డల కొరకు అనేకమైన తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. ఈ రోజుకి కూడా అనేక మంది తల్లిదండ్రులు వారి పిల్లల కొరకు ఏడుస్తూ ఉన్నారు. సాతానుడు కూడా అలనాడు నెబుకద్నెజరు కాలంలో ఏ రీతిగా బిడ్డలను తీసుకొని వెళ్ళడం, ఈ రోజు కూడా ఆ యొక్క సాతానుడు మన బిడ్డలను, మంచి తలాంతులు కలిగిన మన బిడ్డలను, దేవుని రాజ్యము కొరకు అభిషేకింపబడిన మన బిడ్డలను సాతానుడు వాని రాజ్యమును స్థాపించుకోవడానికి, వాని యొక్క బలమును చూపించడానికి మన బిడ్డలైన వారిని ఆయన అనగా సాతానుడు బంధించి మన బిడ్డలను దూరము తీసుకొని పోయిచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి తల్లి తండ్రి ఈరోజు దేవుని సన్నిధి నుంచి దూరముగా సాతాను యొక్క బంధకములో చిక్కుకున్న మన బిడ్డల కొరకు మనము అంగలార్చి కన్నీళ్లు విడిచి ఏడ్చుతున్నాం. బైబిల్ గ్రంథంలో ఇంకొక సంఘటన కూడా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 18వ వచనంలో కూడా ఏడ్పు వినబడింది. ఎక్కడ ఏడ్పు వినబడింది? యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు హేరోదు మరి యేసుక్రీస్తు ప్రభుని కనుగొని చంపాలనుకున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లిదండ్రులకు దర్శనములో దేవుని దూత కనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోమని ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు 2 సంవత్సరాల్లోగున్న ప్రతి మగ శిశువును చంపమని ఆజ్ఞ వచ్చింది. అప్పుడు అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పు మహారోదన ధ్వని కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లకై ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. హల్లెలూయా. ఆ యొక్క యిర్మీయా ఏదైతే చెప్పాడో యేసుక్రీస్తు ప్రభు కాలములో కూడా ఇది జరిగింది. రామాలో అంగలార్పు రోదన వినబడింది. ఎంతో మంది పిల్లలు చనిపోయారు, తల్లులు ఏడుస్తూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను వేసే ప్రతి పన్నాగములో మన పిల్లలు చిక్కుకొని మనకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఈ ఉదయ కాలమున ఏ బిడ్డ అయితే తలాంతు కలిగి ఉందో, ఏ బిడ్డ అయితే మరి దేవుని ఆరాధించగలుగుతారో, ఏ పిల్లలైతే దేవుని స్తుతించగలుగుతారో, ఏ పిల్లలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో, అటువంటి వారి మీద సాతానుడు టార్గెట్ చేసుకొని వారిని కుటుంబాల నుంచి పాపము ద్వారా దూరము చేసి వారిని అనేకమైన బంధకాలకు బానిసగా తయారు చేసి అనేక అలవాట్లకు బానిసలైన మన పిల్లలు ఆ బంధకములలో చిక్కుకొని ఉంటున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు యొక్క స్పిరిట్, ఆ యొక్క ఆత్మ ఈరోజు కూడా మన బిడ్డల మీద పని చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఆత్మను ఎదిరించడానికి ఈరోజు రాహేలు వలె మనమందరము కూడా అంగలార్చి కన్నీరు విడుస్తూ తల్లిదండ్రులైన మనము మన పిల్లలను సాతానుడు బంధింపకుండా మనము కూడా వానితో వాని రాజ్యము కొరకు మన బిడ్డలను దేవుడు ఏర్పాటు చేయలేదు, కానీ దేవుని రాజ్యమును కట్టడానికి దేవుడు మన బిడ్డలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మాట ఇచ్చాడు. ఆయన మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చే దేవుడు కదా. అందుకే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 16వ వచనంలో ఆయన అంటున్నాడు, నీవు కన్నీళ్లు విడిచటం మాను, ఇంకా ఏడ్చొద్దు, కన్నీళ్లు విడిచటం మాను. నీ బిడ్డల కొరకు నువ్వు ఎన్ని రోజులు ఏడ్చావు కదా, నువ్వు కన్నీరు కార్చావు కదా, ఇదిగో ఈరోజు నేను మాట ఇస్తూ ఉన్నాను. ఏమనగా నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. హల్లెలూయా. నువ్వు ఇన్ని రోజులు నీ బిడ్డల కొరకు చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకించాడు. సాతాను ఎక్కడైతే నీ బిడ్డలను బంధింపిందో, త్రాగుబోతుతనము, జూదము, వ్యభిచారము, ఏ లోకముతో స్నేహము, ఎక్కడైతే అభిషేకింపబడినా, ఏర్పాటు చేయబడినా నీ బిడ్డలను సాతానుడు బందీగా తీసుకుని వెళ్ళి వాని రాజ్యాన్ని కట్టాలనుకున్నాడు. ఇదిగో నీ ప్రయాసము, నీ క్రియను దేవుడు చూసి ఉన్నాడు. నీ కన్నీటిని దేవుడు చూసి ఉన్నాడు. నీ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఇదిగో తిరిగి నీ పిల్లలను దేవుడు నీ స్వదేశానికి తీసుకొని రాబోతుంటున్నాడు. హల్లెలూయా.
ఇది మరి కడవరి కాలము కాబట్టి దేవుడు అనేకులైన యవనస్తులను ఆత్మను కుమ్మరించి వారిని లేపబోతుంటున్నాడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని మాట నమ్మదగినది. ఆయన ప్రవచనాత్మకమైన ఈ వాగ్దానమును మన కుటుంబాలకు, మన జీవితాలకు ఇస్తూ ఉంటున్నాడు. మనకు ఒక నిరీక్షణను కలుగజేస్తూ ఉంటున్నాడు. మన పిల్లలు మనకు తిరిగి వస్తారు. విశ్వాసము నుంచి దూరము వెళ్ళిన వారు, దేవునిని మరి తృణీకరించి దూరముగా వెళ్ళిన ప్రతి బిడ్డను దేవుడు తిరిగి తీసుకొని వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనకు విరోధముగా రూపింపబడిన ఆయుధము ఏది వర్ధిల్లదు. ఆయుధము ఖచ్చితంగా రూపింపబడుతుంది. ప్రతి ఒక్కరి వ్యక్తికి ఏదో ఒక సమస్య, ఏదో ఒక శోధనంటూ గ్యారంటీ ఉంది. కానీ మనకు విరోధంగా రూపింపబడుతుంది ఆయుధమని ముందుగానే దేవుడు చెప్తూ ఉన్నాడు. కానీ ఆ ఆయుధము వర్ధిల్లదు. హల్లెలూయా. అవి వర్ధిల్లకుండా ఆగిపోవాలంటే మనమందరము కూడా రాహేలు వలె మన పిల్లల కొరకు అంగలార్చి కన్నీళ్లు విడిచి మన బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో ఆ పాపపు బంధకముల నుండి మన బిడ్డలు బయటికి తీసుకుని వచ్చేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. నీ ప్రార్థన, నీ కన్నీరు నువ్వు కార్చి నీ బిడ్డల కొరకు నీ బిడ్డలను దేవుని సన్నిధిలోనికి నడిపించే తల్లిదండ్రిగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ఎంతో మంది యవనస్తులు, ఎంతో మంది పిల్లలు లోకములో పడిపోయి లోకాశలకు, లోక అలవాట్లకు బానిసలై ఇదిగో బబులోను రాజ్యములో నెబుకద్నెజరు చెరలో ఉన్నట్టుగా మన పిల్లలు వారి తలాంతులను, వారి జ్ఞానమును సాతాను యొక్క రాజ్యము కట్టడానికి ఉపయోగిస్తున్నారు. అటువంటి పరిస్థితుల నుంచి మన బిడ్డలు బయటికి రావాలి. దేవుని రాజ్యాన్ని కట్టడానికి, దేవుని సన్నిధిని అందరూ అనుభవించినట్టుగా వారి ఆరాధనతో, వారి స్తుతితో, వారి ప్రార్థనతో దేవుని రాజ్యాన్ని కట్టే బిడ్డలుగా మన బిడ్డలు ఉండాలి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నీవు కన్నీళ్ళు విడవద్దు, చాలు ఇంకా ఆపివేయి. దేవుడు నీ పక్షాన కార్యమును చేయబోతున్నాడు. ఓ తల్లి, ఓ తండ్రి, ఓ సహోదరుడా, సహోదరి, నీ బిడ్డల కొరకు నువ్వు ఏడుస్తూ ఉన్నావు, అంగలారుస్తూ ఉన్నావు. దేవుడు నీ కుటుంబంలో ఈ ఉదయం నా కార్యమును చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. తిరిగి వారి స్వదేశమునకు దేవుడు తీసుకుని వస్తాడు. ఆశీర్వాదకరమైన జీవితాన్ని వారికి దేవుడు అనుగ్రహించబోతూ ఉంటున్నాడు. ఇంకా నీవు ధైర్యము తెచ్చుకో. నీ క్రియ సఫలమైంది. నీ క్రియ, నువ్వు కన్నీళ్లు విడిచావు, కన్నీళ్లు కార్చావు. హల్లెలూయా. ఊరుకొనుము అంటున్నాడు దేవుడు. ఇంతకంటే గొప్ప వాగ్దానం మనకేది కావాలి?
దేవుడు నీ బిడ్డలను గొప్ప బలముతో, గొప్ప అభిషేకముతో, గొప్ప ఆశీర్వాదముతో తన రాజ్యాన్ని కట్టుకోవడానికి ఆయన తీసుకొని రాబోతుంటున్నాడు. దేవునికి స్తోత్రం. శత్రువు యొక్క భూమిలో నుండి, స్థలములో నుండి తిరిగి రాబోతుంటున్నారు. హల్లెలూయా. జయవీరులై తిరిగి రాబోతుంటున్నారు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. నీ ప్రార్థన సఫలమైంది. నీ కన్నీరు, నువ్వు కార్చిన కన్నీరు, దేవుడు ఆ కన్నీటి క్రియను చూశాడు. నీకు జయముని ఇవ్వబోతుంటున్నాడు. నీ అంగలార్పును నాట్యముగా మార్చబోతున్నాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా ఆయన మార్చబోతున్నాడు. ధైర్యం తెచ్చుకుని ఆయన వైపు చూడు. దేవుడు నిన్ను, నీ కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, నీ పిల్లలను వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. నైనా, వాగ్దానము ద్వారా, వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై ఇదిగో నీ పిల్లలు తిరిగి నీ స్వదేశమునకు వచ్చెదరు అని చెప్తూ ఉంటున్నావు. లోకములో పడిపోయిన మా పిల్లలు, సాతాను బంధకములో ఉన్న మా పిల్లలను నైనా మీరు చూశారయ్యా. మా కన్నీళ్లు చూశారు, మా దుఃఖాన్ని చూశారు, మా రోదనను చూశారు. మా బిడ్డలను తిరిగి నైనా విడిపించి మా దగ్గరికి తీసుకొని వస్తున్న దేవా, నీకు వందనాలు. నమ్ముతుంటున్నామయ్యా, ఈ కార్యమును మీరు చేస్తున్నారని విశ్వసిస్తుంటున్నాం. బలపరచండి మమ్మలను, స్థిరపరచండి. యవనస్తులైన వారు నైనా బిడ్డలు పడిపోకుండా నైనా మీ రాజ్య విస్తీర్ణలో ప్రతి బిడ్డను మీరు తిరిగి తీసుకొస్తున్నందుకు మీకు వందనాలు. నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. మమ్మల్ని బలపరచు వారి యందు మేము సమస్తము చేయగలం. మమ్మల్ని బలపరచండి అయ్యా. మా బిడ్డలను దీవించి నాయనా, ఇదిగో తండ్రి, నీ చేతిలో బాణముల వంటి వారిగా వారిని పదును చేసి వాడుకోమని, పరిశుద్ధాత్మదేవుడా, మీ చిత్తమును నెరవేర్చమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.